తెలంగాణలో చెట్లు కూడా దర్శనీయ స్థలాలుగా, పర్యాటక కేంద్రాలుగా విలసిల్లుతున్నాయి. అట్లాంటి చెట్లలో జగిత్యాల జిల్లాలోని పైడిమడుగు మర్రి చెట్టు కూడా ఒకటి. ఆసియాలోనే రెండో అతిపెద్ద చెట్టుగా ఇది ప్రఖ్యాతిగాంచింది. మహబూబ్నగర్ జిల్లాలోని పిల్లల మర్రి తర్వాత అంత గుర్తింపు పొందిన ఈ చెట్టు ఇప్పుడు శిథిలమైపోయి దాని ఉనికినే కోల్పోయే ప్రమాదంలో పడింది. అట్లాంటి చెట్టును మళ్ళీ పునరుజ్జీవం తెచ్చేందుకు గ్రామస్తులు కృషి చేస్తూ ఉన్నారు. అట్లాంటి చెట్టు ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇక్కడికి వచ్చినాం. ఈ చెట్టు విశేషాలు, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దీన్ని మళ్ళీ పాత పద్ధతిలోకి తీసుకురావడానికి గ్రామస్తులు చేసిన కృషి ఏంటో ఈ రిపోర్ట్ ద్వారా చూద్దాం. చెట్టును దేవతగా పూజించే సమాజం మనది. అట్లాంటి చెట్లలో కొన్ని చారిత్రకంగా నిలిచిపోయాయి. అట్లా చారిత్రకంగా నిలిచిపోయిన చెట్లలో జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడిమడుగులోని మహామర్రి వృక్షం ఒకటి. ఇప్పుడు మనం ఆ మర్రి వృక్షం దగ్గర ఉన్నాం. కాకపోతే ఇది ఒకప్పుడు 14 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రాంగణం ఇది. ఆ ప్రాంగణంలో దాదాపు 6-7 ఎకరాల్లో మర్రి చెట్టు ఉండేది. కానీ ఇప్పుడు ఇది ముక్కలు ముక్కలుగా విడిపోయి చాలా ప్రమాదకరంగా తయారైంది. దీన్ని పట్టించుకునే నాదుడు లేక దీన్ని ఉనికే ప్రమాదకర స్థితిలో మారింది. చూడొచ్చు, మనం పైడిమడుగు మర్రి చెట్టు దగ్గర ఉన్న ప్రాంతంలో ఉన్నాం. ఒకప్పుడు ఇది అగ్ని ప్రమాదానికి లోనై చెట్టు అంతా కూడా కాలిపోయింది. దాదాపు ఎక్కడ కూడా సూర్యకిరణాల కింద పడనంత దట్టంగా అలుముకొని ఉండే ఈ చెట్టు ఇప్పుడు చాలా నిస్సహాయ స్థితిలో మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, చెట్టు కూడా చాలా ముసలైపోయింది. దాదాపు 1000 ఏళ్ల క్రితం ఎప్పుడో పెట్టినట్టుగా, ఎప్పుడో ఇది పుట్టినట్లుగా కూడా స్థానికులు చెప్తూ ఉంటారు. అట్లాంటి వృక్షం కూడా మొత్తం పూర్తిగా విరిగిపోయి చాలా ప్రమాదకరంగా తయారైంది. కాకపోతే దీనికి కొత్త కొత్త ఊడలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. కాకపోతే మళ్ళీ దీనికి స్ట్రెంగ్త్ లేక ఇది పాడైపోతూ ఉంది. ఇట్లాంటి వృక్షాన్ని కాపాడాలని చెప్పి చాలామంది గ్రామస్తులు కోరుతూ ఉన్నారు. గతంలో రాష్ట్ర పర్యాటక శాఖ కూడా దీన్ని పర్యాటక ప్రాంతంగా దీనికి గుర్తింపునిచ్చింది, కొన్ని నిధులు మంజూరు చేసింది. కానీ ఆ తర్వాత పట్టించుకోవడం మానేయడంతో ఏటేటా దీని చెట్టు ఉనికి మొత్తం కూడా పూర్తిగా పాడైపోతుంది. దీనికి సంబంధించి మండలన్నీ విరిగిపోయి కొమ్మలన్నీ కింద రాలిపోతూ ఉన్నాయి. ఈ పక్కనే మర్రి చెట్టు పొదల్లోనే ఒకప్పుడు అమ్మవారు ఉండేవారు. శుక్రవారం దేవతగా, మర్రి దేవతగా పిలుచుకునే దేవతకు ఇక్కడ రెండు ఆలయాలు వెలిసినాయి. ఒకటి శుక్రవారం దేవత పేరు మీద, ఇంకోటి దుర్గామాత ఆలయం పేరు మీద రెండు ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయాల సంరక్షణతో పాటు మర్రి చెట్టును కూడా సంరక్షిస్తే భవిష్యత్తులో దీన్ని మరొకసారి టూరిజం స్పాట్గా చేయొచ్చు అనేది గ్రామస్తులు చెప్తున్నమాట. ఇక్కడ కొంతమంది మనతో పాటు ఉన్నారు, వాళ్ళు కూడా అడుగుదాం. సార్, ఇక్కడ మీ పైడిమడుగు చరిత్ర ఎట్లా ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఎట్లా ఉందండి?
మా పూర్వీకులు, మా తాతలు కూడా ఈ మర్రి గురించి మహా గొప్పగా చెప్పేది. అప్పుడు మేము చిన్న పిల్లలము, ఇక్కడికి రావడానికి కూడా భయపడేది. రాత్రిపూట ఏది 6 గంటలు, సాయంత్రం 6 గంటలు అయిందంటేనే ఈ మర్రి దగ్గరికి ఎవరు గ్రామస్తులు పిల్లలు కానీ రాకపోయేది. అట్లాంటి మర్రి ప్రమాదవశాత్తు అగ్ని సంభవించి దాదాపు సగం భాగము కాలిపోవడం జరిగింది. ఆ కాలిపోయిన భాగము లోపలనే గ్రామస్తులము అందరము మూకుమ్మడిగా ఒక కమిటీ తిరిగా ఏర్పడి ఆలయం దుర్గామాత గుడి ఉన్ను అమ్మవారి గుడి రెండు గుళ్ళు స్వచ్ఛందంగా గ్రామం మీదకెళ్ళి కట్టించుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి బుధవారము శుక్రవారము మా పక్క జిల్లాల నుండి కానీ పక్క రాష్ట్రమైన మహారాష్ట్ర నుంచి కానీ భక్తులు అధిక సంఖ్యలో చాలామంది ఇక్కడికి వచ్చి పూజలు మంచి వాళ్ళకు కోరికలు కోరిన కోరికలు నెరవేరుతాయన్న ఆశతోటి చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది.
మీ చిన్నప్పుడు ఎట్లా ఉండేది అండి ఈ చెట్టు కానీ చెట్టు ప్రాంగణం కానీ?
చెట్టు మంచి చూడడానికి పర్యాటక కేంద్రంగా, అంటే మా పిల్లలు చూడడానికి అంటే ప్రొద్దున పూట వచ్చేది, సాయంత్రం రాకపోయేది, సాయంత్రం భయపడేది. పొద్దున మాత్రం పక్కనే వాగున్నది, మంచి వాటర్ ఉండే, స్నానాలు చేస్తుంటే మేము ఆ వాగులో మంచి చాలా బాగుండే సార్.
ఓకే, ఎంతకాలం అయిందండి ఇప్పుడు పూర్తిగా శిథిలం కాబట్టి?
పూర్తి శిథిలం ఒక దాదాపు 15-20 సంవత్సరాలు అవుతుంది సార్. 15 బాగుండే.
15-20 ఏళ్ళ కంటే ముందు బాగుండే.
ఆ 15-20 సంవత్సరాల క్రితము అగ్ని ప్రమాదం జరిగి కొద్ది కొద్దిగా క్షీణిస్తుంది.
ఈ మర్రి చెట్టును కాపాడేందుకు మీ వంతు ప్రయత్నం ఏం చేస్తున్నారు?
మా వంతు ప్రయత్నం ఇక్కడ మర్రి చెట్టు ఇది కాలిపోయినందున కొత్త మర్రి పెట్టడానికి అందరం సహకరిస్తున్నాము. ఒక్కొక్క వారు ఒక్కొక్క చెట్టు పెట్టి వెనుక దాదాపు 60 చెట్లు పెట్టినాము. ఒక్కొక్క మొన్న వర్షాకాలం అప్పుడు ఈ మా ఏదో ఎన్ఆర్ఐ వాళ్ళు కూడా చుట్టూగా ఫినిషింగ్ చేసారు. చేసి డ్రిప్ పెట్టి చేసి మొత్తం సహకారం చేసుకుంటా ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టు పెట్టాలని మొన్న అనుకున్నాం అందరము. ప్రతి ఒక్కళ్ళు చెట్లు తెప్పిస్తున్నాము.
అంటే మర్రి చెట్లు పెట్టి అవన్నీ మళ్ళీ ఒకే ఓకే
మళ్ళీ పాత విధంగా చేయాలని అందరం అనుకుంటున్నాము. ఊరు వాళ్ళం.
ఓకే. ఇప్పుడు ఉన్న మర్రి చెట్టును కాపాడేందుకు మీరు తీసుకున్న చర్యలేంది? దాన్ని కాపాడే అవకాశం ఏమైనా ఉందా? ఉన్నదని
అవకాశం ఉన్నది. ఉన్న మర్రి చెట్టును ఊడలు దిగితే ఆ ఊడల దగ్గర మట్టి పోసి దాన్ని పెంచుదామని చెప్పి ఆలోచనలో పడ్డాము. ఈ కమిటీ వారు కూడా పెద్ద సత్యంరెడ్డి అని చైర్మన్, ఆయన వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి ఆలోచనలో చెట్టు మొత్తం సాపేపించి ఊడల దగ్గర మొత్తం మట్టి పోపించుకుంటూ ఆ మట్టి ఊడలు దిగితే దాన్ని వేరులాగా ఈ పాత మాదిరిగా అవుతాయని చెప్పి ఆలోచనలో ఉన్నాం.
అంటే ముఖ్యంగా మీ పైడిమడుగు ఊరు పేరు వింటేనే ఫస్ట్ మీ ఊరు మర్రి చెట్టు గుర్తొస్తుంది మాకైతే. చాలా ఊర్లకు కూడా పైడిమడుగు అనగానే మర్రి చెట్టు అని గుర్తొస్తుంది. మరి మర్రి చెట్టు లేకుంటే మీ ఊరు మామూలు పైడిమడుగులాగా మిగిలిపోతుంది. దీన్ని కాపాడాలంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఏం చేయాలనుకుంటున్నాము? ఇప్పుడైతే మేమైతే అందరం కలిసి దీని కొరకు కృషి చేస్తున్నాము. కృషి చేసినా ఫలితం లేకుండా అయిపోతుంది 20 సంవత్సరాల నుంచి. అప్పుడు ఒకప్పుడు స్మితాస్వరాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు వారు వచ్చిండ్రు, చూసిండ్రు, మీకు ఈ రకంగా చేస్తాము ఆ రకంగా చేస్తామని ఆయుధాలు ఇచ్చిపోయినరు. వీరన్న ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టుగా మదియాష్కి కూడా వచ్చిండ్రు, ఏమో వాగ్దానాలు చేసిపోయినారు. కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు అట్లే పెండింగ్లు అయిపోయినాయి. ఎవరు వచ్చినా అంతే వాగ్దానాలు ఇచ్చుకుంటూ పోతారు.
ఓకే, మీ వయసు ఎంత అండి? మీ చిన్నప్పుడు ఎట్లా ఉండేది చెట్టు?
నా వయసు ఇప్పటికి 73 సంవత్సరాలు. నేను 65 సంవత్సరాలు, నా 65 సంవత్సరాల క్రితము, 60-65 సంవత్సరాల క్రితము దీని కింద ఎంతో మంచిగా ఆడుకునే వాళ్ళము. ఎంతో ఎన్నో రకాల గిట్ల గడ్డి కూడా ఉండకపో, ఇంత గడ్డి కూడా ఉండకపోవు. అప్పుడు ఎంతో శుభ్రంగా మంచిగా ఉండే. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచే ఇది శిథిలావస్థకు వచ్చింది.
ఓకే. ఇప్పుడు మీ చిన్నప్పుడు మీ తాతలు కానీ మీ తండ్రులు కానీ అప్పుడు ఏం చెప్పేటోళ్ళు మీకు చిన్నప్పుడు ఈ చెట్టు గురించి?
చెట్టు గురించి అమ్మవారు అంటే మహా ఇది మాకు, మా పైడిమడుగుల అమ్మవారు మా లేని కుటుంబం లేదు. ప్రతి ఒక్కరు ఎవరమైనా ఇక్కడికి వచ్చి ఈ ప్రతి శుక్రవారము బుధవారం వచ్చి హారతులు దేవుళ్ళ గట్టులు అవి ఇవన్నీ వేసి ఇచ్చేసి వెళ్ళిపోతుంటిమి. అప్పుడు మేము ప్రతి ఇయర్లీ శుక్రవారం దేవుడు వేసుకున్నా కానీ ఇక్కడనే వేసుకుంటుంటిమి. ఇక్కడ వేసుకొని మొక్కులు చెల్లించుకొని పోతుంటిమి.
మీకు తెలిసి ఇది ఎన్నేళ్ళ చెట్టు అనుకుంటారు?
ఇది దాదాపు మాకు తెలియదు, 500 1000 సంవత్సరాల తెలియదు దాదాపు. మా బాపు కూడా ఇక్కడ పూజలు చేస్తుండే ఒకప్పుడు, కానీ ఇప్పటికి మాత్రం మాకు తెలియని ఇక రోజులు చెప్పారు, 1000 సంవత్సరాలను కూడా అనుకోవచ్చు.
అన్ని వృక్షాల్లోకెల్లా మర్రి వృక్షం మహావృక్షంగా ఎదుగుతుంది. ఎందుకంటే దానికి ఊడలు విస్తరించిన కొద్దీ ఆ చెట్టు అనేక విభాగాలుగా అభివృద్ధి చెందుతూ ముందుకు పోతుంది. అట్లాంటి వృక్షమే ఈ పైడిమడుగులోని మర్రి వృక్షం. మనకు మహబూబ్ నగర్ జిల్లాలోని పిల్లల మర్రి తర్వాత రెండో అతిపెద్ద వృక్షంగా ఈ పైడిమడుగు వృక్షానికి పేరుంది. కానీ ఇది కాలక్రమేణా శిథిలమవుతూ వస్తుంది. అట్లా శిథిల భాగం దగ్గర ఉన్న ముక్క చూడొచ్చు మనకు. ఇది ఒక లింకు తెగిపోయింది మనకు. మా పక్కన ఉన్న ఈ పైడిమడుగులోని మహావృక్షం అంతా కూడా విస్తరిస్తూ విస్తరిస్తూ వచ్చినప్పుడు ప్రమాదవశాత్తు కావచ్చు, తర్వాత ఇది వృద్ధాప్యం వల్ల కావచ్చు, దీన్ని ఊడలు తెగిపోయి ఇట్లా శిథిల భాగం మిగిలింది. కానీ ఇది మళ్ళీ కొత్త శాఖలు శాఖలుగా విస్తరిస్తూ ఉంది. చూడవచ్చు మనకి ఇక్కడ కొత్త కొత్త ఊడలు వచ్చి ఇది కొత్త భాగంగా మనకు విస్తరిస్తూ ఉంది. చిన్న చిన్న ఊడలన్నీ కూడా కిందికి దిగి మళ్ళీ ఊపిరి పోసుకుంటున్న భాగం ఇది. ఈ మర్రి చెట్టు దగ్గర ఈ ఊరు ప్రజలే కాదు, చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చేవారు. జోగినిపల్లికి చెందిన మహిపాల్ రెడ్డి మనతో పాటున్నారు. అన్న, మీకున్న అనుబంధం ఏంటిది మర్రి చెట్టుతో?
అయితే సార్, ఈ పైడిమడుగు పక్కనే 3 కిలోమీటర్ల దూరంలో జోగినిపల్లి ఉంటుంది. అయితే అప్పుడు మాకు హై స్కూల్ అనేది లేకుండే మా విలేజ్లో, 7th వరకు ఉండే, ఇక్కడ 10th ఉండే. అయితే మేము స్కూల్కి వచ్చిన తర్వాత హాలిడేస్ టైంలో క్రికెట్ ఆడుకోవడానికి ఇక్కడికి వచ్చేవాళ్ళం. అంత ఓపెన్ ప్లేస్లో క్రికెట్ ఆడుకోవడానికి వచ్చేవాళ్ళం. క్రికెట్ ఆడుతూ ఆడుతూ సరదాగా మాకు ఏంటంటే చుట్టూ ఇంత పెద్ద చెట్టులో మేము బాలు స్టేట్ కొట్టకుండా బౌండరీ లేకుంటే ఇలా కొట్టుకొని రన్స్ ఉరికే వాళ్ళం మేము. అంటే చాలా కామెడీ అనిపిస్తుండే. అంటే అంత పెద్ద చెట్టు ఈ రోజు ఇంత దీనమైన పరిస్థితి అయిందంటే బాధాకరంగా ఉంది సార్.
ఏమనిపిస్తుంది ఈ చెట్టును అప్పటికి ఇప్పటికి చూస్తుంటే?
అప్పటికి ఇప్పుడు చూస్తే అప్పుడు దట్టంగా చాలా బ్రహ్మాండంగా కనబడ్డది సార్. ఇప్పుడు చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అది కొంచెం ప్రమాదవశాత్తు కాలిపోవడం వల్ల కరెక్ట్ లేదు సరే. ఇప్పటికైనా కూడా కొంచెం వాళ్ళు అభివృద్ధి చేయడంలో ముందున్నారు, చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది సార్.
1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పైడిమడుగు మర్రి చెట్టుకు ఇక్కడ ఒక దేవత కూడా కొలువు తీరింది. శుక్రవారం దేవతగా పిలుచుకునే ఆ దేవత మర్రి చెట్టు మొదట్లోనే ఇక్కడ కొలువు తీరితే గ్రామస్తులంతా కూడా పూజలు చేసేవారు. ఆ తర్వాత దుర్గామాత ఆలయం కూడా ఇక్కడ నెలకొల్పారు. ఇక్కడ స్వామివారు మనతో పాటు ఉన్నారు. ముఖ్యంగా పైడిమడుగు మర్రి చెట్టు విశేషాలు, తర్వాత ఇక్కడ అమ్మవారి ప్రాశస్త్యం ఎట్లా ఉందో కనుక్కుందాం. స్వామి, ఇక్కడ ఈ దేవతకున్న ప్రాశస్త్యం ఏంటి, ఇక్కడ ఉన్న మర్రి చెట్టు కానీ ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అమ్మవారు పైడిమడుగు గ్రామంలో 1000 సంవత్సరాల కింద స్వయంభూహ వెలిసింది అమ్మవారు మర్రి చెట్టు కింద. చాలా ప్రశస్తమైంది, భక్తుల కొంగు బంగారంగా నిలిచింది అమ్మవారు. తర్వాత అమ్మవారు చెట్టు కింద ఉన్నప్పుడు ఎన్నోసార్లు వరదలు అవన్నీ వర్షాలు బాగా రావడం వల్ల అమ్మవారు స్వప్నంలో కనబడి గ్రామస్తులకు నాకు ఇక్కడ ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు అమ్మవారు తెలిపింది. అయితే దాన్ని చాలామంది దేవాలయం అంటే బాగా ఖర్చుతో కూడింది కాబట్టి అందరు కూడా కడదామనుకునే లోపలనే అమ్మవారికి ఇక్కడ దేవాలయం నిర్మించాలి అని అమ్మవారు ఆగ్రహ రూపంలో ఒకసారి అగ్ని రూపంలో అమ్మవారు మర్రి చెట్టు కింద ఒక పెద్ద జ్వాలను రగిలించింది. ఇది మొత్తం 14 ఎకరాలలో ఉన్న మర్రి కాబట్టి జ్వాలగా రగిలే వరకు సగం 7 ఎకరాల వరకు మర్రి అంతా బూడిదగా మారిపోయింది. మారిపోయిన తర్వాత ఆ బూడిద ఎత్తిపోవడానికి ఒక నెల రోజుల టైం పట్టింది. ఆ అమ్మవారి యొక్క శక్తిని గ్రహించి అప్పుడు ఇక్కడ పైడిమడుగు గ్రామం కాకుండా బయట దేశాల నుంచి కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎన్నో అమ్మవారికి కానుకలు వచ్చి అమ్మవారి యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు, కమిటీ వాళ్ళతోటి, అందరితోటి కూడా. కానీ అమ్మవారు చాలామంది 41 రోజులల్లా కోరికలు నెరవేరుతాయని చెప్తారు దేవాలయాల్లో. కానీ ఇక్కడ అమ్మవారు కొంగు బంగారం కోరిన వెంటనే, అది కూడా న్యాయమైన కోరిక కోరిన వెంటనే అమ్మవారు వాళ్ళ కోరికలు తీర్చే కొంగు బంగారుగా అమ్మవారు దుర్గామాత, మరి శుక్రవారం దేవుడిగా లక్ష్మీమాతగా వెలిసింది. అందరికీ ఆశీర్వచనం ఇస్తూ చల్లగా పైడిమడుగు గ్రామాన్ని, మన దేశాన్ని కూడా రక్షిస్తుంది అమ్మవారు.
అమ్మవారి ఆకాంక్ష ఏదైతే ఉందో ఆలయ నిర్మాణం పూర్తయింది. మరి అమ్మవారికి అంతకుముందు నీడనిచ్చిన ఈ మర్రి వృక్షం మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి మీరు ఏమైనా ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఇక్కడ?
చేస్తున్నామండి ఇక్కడ చాలా. ఎందుకంటే వీళ్ళకు మర్రి చెట్టు అనే అమ్మవారికి మర్రి చెట్టు అమ్మవారు అనే పేరు పడ్డది కాబట్టి ఇంకా మర్రి వృక్షాన్ని అనేది ఇంకా ఎంతో పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పి మా యొక్క ఆకాంక్ష.
రాష్ట్రంలో అతిపెద్ద రెండో మర్రి వృక్షంగా పేరుకొంచిన పైడిమడుగు మర్రి వృక్షం ఇప్పుడు శిథిలావస్థలకు చేరుకుంది. దీన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి గ్రామస్తులు కోరుతా ఉన్నారు. ఇప్పటికే గ్రామస్తుల కృషితో మళ్ళీ కొన్ని పిల్ల శాఖలు మొదలుకొని ఇప్పటికే కొత్త వృక్షంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. వీటిని కనుక ప్రభుత్వం కనుక కోఆపరేట్ చేస్తే దీనికి పూర్వవైభవం తీసుకొచ్చే అవకాశం ఉంది. గ్రామస్తుల కృషితో పాటు ప్రభుత్వ సహకారం కూడా తోడైతే దీన్ని ఒకప్పుడున్న 6 ఎకరాల విస్తీర్ణానికి మళ్ళీ తీసుకురావచ్చు. ఇప్పటికే ఇక్కడ దేవతలు కొలువైన ప్రాంతంగా ఈ ఊరి ప్రజలు కొలుస్తూ ఉంటారు. ఎంతో కోరిన కోరికలు నెరవేర్చే ఇలవేల్పుగా ఇక్కడ దుర్గామాతను కావచ్చు, శుక్రవారం దేవతను కావచ్చు ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ దేవతలకు తోడు మళ్ళీ మర్రి వృక్షం కనుక అభివృద్ధి చేస్తే పైడిమడుగు కీర్తి ఈ గ్రామానికి, ఈ జిల్లాకే కాదు రాష్ట్రానికి కూడా పేరు తెచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ కవికుమార్తో వెంకటేష్, V6 news, Jagtial జిల్లా కోరుట్ల మండలం పైడిమడుగు నుంచి.